శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో అష్టాదశోధ్యాయం మోక్ష భావ అమృత అమృతవాహినికి స్వాగతం నదస్తి పృథివ్యాం దివి దేవృతి ప్రకృతి నుండి పుట్టిన ఈ మూడు గుణాలతో ఉన్న వస్తువు ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ దేవతల వద్ద కానీ ఎక్కడా లేదు బ్రాహ్మణ క్షత్రియ విశాం శూద్రాణం చరంతపా కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవర్గుణై శత్రువులను చేయు ఓ అర్జున బ్రాహ్మణులకు క్షత్రియులకు వైశ్యులకు నాలుగవ వర్గం వారికి వారి వారి జన్మాంతర సంస్కారాన్ని అనుసరించి స్వభావం వల్ల పుట్టిన గుణాలను బట్టి కర్మలు వేరువేరుగా విభజించబడ్డాయి జ్ఞానం శమోదమస్తాంతిజవమేవచి్యం బ్రహ్మకర్మ స్వభావజం అంతర ఇంద్రియ నిగ్రహము బాహ్యేంద్రియ నిగ్రహము తపస్సు శుచిత్వం రుజుమార్గ ప్రవర్తన శాస్త్రజ్ఞానం జ్ఞానం దైవం నందు గురువునందు శాస్త్రం నందు నమ్మకం కలిగి ఉండుట మొదలైన స్వభావాల వల్ల పుట్టినది బ్రాహ్మణ కర్మ అని చెప్పబడుతోంది శౌర్యం తేజోధృతిర్ధాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం పలాయనం దానమీశావచ్చ క్షాత్రం స్వభావజం సూరత్వం తేజస్సు కీర్తి ప్రతాపం ధైర్యం సామర్థ్యం యుద్ధంలో పారిపోకుండా ఉండడం దానం ప్రజా పరిపాలనా శక్తి మొదలైన స్వభావాల వల్ల పుట్టిన కర్మను క్షత్రియ కర్మ అని అంటారు కృషి వాణిజ్యం వైశ్య కర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ స్వభావజం వ్యవసాయం గో సంరక్షణ వర్తకం వైశ్యునికి స్వభావజనితములైన కర్మలే ఉన్నాయి ఆ విధంగానే సేవారూపమైన కర్మలు నాలుగవ వర్ణం వారి స్వభావ సిద్ధమై ఉన్నాయి స్వే స్వే కర్మ్యభిరత సంసిద్ధిం లభతే నరః స్వకర్మ సిద్ధిం యథా విందంతి తృణు తమ తమ స్వాభావిక కర్మల పట్ల ఆసక్తి గల మానవుడు జ్ఞానయోగ్యతారూప సిద్ధిని పొందుతున్నాడు స్వకీయ కర్మనందు ఆసక్తి కలవాడు జ్ఞానయోగ్యత రూపసిద్ధిని ఎట్లు పొందుతున్నాడో దానిని చెబుతాను విను యత ప్రవృత్తి ఏన అభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ ఎవరి వల్ల ప్రాణులకు ఉత్పత్తి మొదలైన ప్రవర్తన కలుగుతుందో ఎవరిచేత ఈ సమస్త ప్రపంచం వ్యాపించబడి ఉందో అట్టి పరమాత్మను మానవుడు స్వకీయ కర్మతో ఆరాధించి జ్ఞానయోగ్యతారూపసిద్ధిని పొందుతున్నాడు శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనిష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుషం తన ధర్మం లేనిదిగా కనపడినా చక్కగా అనుష్ఠించబడినా ఇతరుల ధర్మం కంటే శ్రేష్టమైనదే అవుతుంది తమ స్వభావంతో ఏర్పడిన కర్మలు చేస్తున్న మానవుడు పాపాన్ని పొందడు సహజం కర్మ కౌంతేయ సదోషమపినత్యజేత్ సర్వారంభాహి దోషేణ అగ్నిరి వాృతా ఓ అర్జున స్వభావసిద్ధమైన కర్మము దోషయుక్తమైనను దానిని విడవకూడదు పొగచేత అగ్ని కప్పబడినట్లు సమస్త కర్మలు దోషము చేత కప్పబడి ఉన్నవి కదా పరమాం సన్యాసేనాధిగచ్చతి సమస్త విషయాలయందు ఆసక్తి లేనివాడు మనసును జయించినవాడు కోరికలు లేనివాడు అయిన మానవుడు జ్ఞానమార్గంతో సర్వోత్కృష్టమైన నిష్క్రియాస్థితిని పొందుతున్నాడు సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ బ్రహ్మా జ్ఞానస్య సమాసేన ఓ అర్జున కర్మసిద్ధిని పొందినవాడు పరమాత్మను ఏ విధంగా పొందగలడో ఆ విధాన్ని జ్ఞానం యొక్క శ్రేష్టమైన నిష్ట ఏది ఉందో దానిని సవిస్తరంగా చెబుతాను విను బుద్ధ్యా విశుద్ధయాయుక్తో ధృత్యాత్మానం నియమ్య శబ్దాన్ విషయాన్ త్యక్ రాగద్వేషవ్యుదస్ వివిత సేవీ లఘ్వాసీవా కాయమానస్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రిత బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం శాంతో కల్పతే అతి నిర్మలమైన బుద్ధి కలవాడు ధైర్యంతో మనసును నిగ్రహించేవాడు శబ్దస్పర్శాది విషయాలను విడిచిపెట్టినవాడు రాగద్వేషాలను పరిత్యజించినవాడు ఏకాంత స్థలంలో నివసించేవాడు మితాహారాన్ని సేవించేవాడు వాక్కును మనసును శరీరాన్ని స్వాధీనం చేసుకున్నవాడు ఎల్లప్పుడూ ధ్యానయోగ తత్పరుడై ఉండేవాడు వైరాగ్యంతో ఉండేవాడు అహంకారాన్ని బలాన్ని డంబాన్ని కామాన్ని క్రోధాన్ని వస్తు సంగ్రహణాన్ని వదిలేసినవాడు మమకారం లేనివాడు శాంత స్వభావం కలవాడు బ్రహ్మస్వరూపాన్ని పొందుటకు సమర్థుడగుతున్నాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీమద్భగవద్గీత అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణ వస్తువు